Welcome to Star nine News.
Kalluru మండల పరిధిలోని ఎర్రబోయినపల్లె గ్రామ పంచాయతీ నందుగల నాలుగు అంగన్వాడీ సెంటర్లోని చిన్నారులకు ఉచితంగా బ్యాగులు, పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు, బలపాలు, పలకలు మొదలగు విద్యకు అవసరమయ్యే సామాగ్రిని అదే గ్రామానికి చెందిన Potru Lakshmaiah memorial and charitable trust chairman Potru Praveen ఔదార్యంతో పంపిణీ చేశారు. ఇక సోమవారం ఐసీడీఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమంలో ట్రస్ట్ నిర్వాహకులు పొట్రు ప్రవీణ్ కుటుంబ సభ్యులు పాల్గొని పిల్లలకు బ్యాగులు, పుస్తకాలు అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంగన్వాడీ సెంటర్లోని పిల్లలకు కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని స్థానికులు అంగన్వాడీ టీచర్లు కోరగా వారి అభ్యర్థన మేరకు ట్రస్ట్ చైర్మన్ పొట్రు ప్రవీణ్ దాతృత్వంతో పిల్లలకి విద్యా సామాగ్రిని అందించడం జరిగిందన్నారు. అమ్మఒడి తర్వాత పిల్లలకు మానసిక వికాసం, విద్యాభ్యాసంతో ప్రపంచాన్ని పరిచయం చేసుకోగలిగేది అంగన్వాడీ కేంద్రాలేనని, అక్కడి నుంచి పిల్లలు ఉజ్వల భవిష్యత్తుకు పునాది వేయాలని ఐసీడీఎస్ సిబ్బందికి సూచించారు. మంచైనా చెడైనా త్వరగా అర్థం చేసుకుని అవలంబించే మనస్తత్వం చిన్నపిల్లల్లో ఉంటుందన్నారు. కావున పిల్లల తల్లిదండ్రులు తమ పిల్లల్ని అంగన్వాడీ సెంటర్లకు పంపించి వారిని ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు తోడ్పడాలని సూచించారు. అనంతరం అంగన్వాడీ సూపర్వైజర్ సుజాత, అంగన్వాడీ టీచర్లు పొట్రు విజయలక్ష్మి, మునగ ఆదిలక్ష్మి, కారుమంచి యశోద, కోటా సుమలత ఆధ్వర్యంలో సుమారు పది మంది చిన్నారులకు సామూహిక అక్షరాభ్యాసం కోసం చేయించడం జరిగింది. కార్యక్రమంలో గ్రామ సెక్రటరీ ఎస్కే సైదులు, ట్రస్ట్ సభ్యులు, అంగన్వాడీ సిబ్బంది, పిల్లల తల్లిదండ్రులు, చిన్నారులు పాల్గొన్నారు.
ఏర్పరిచి మొన్న కూడా స్కూల్ పిల్లలకు కూడా ఇచ్చారు. మాకు చాలా సంతోషం సార్. ఎందుకంటే మాకు స్కూల్ తెరిచిన తర్వాత మా దగ్గర టూ అండ్ హాఫ్ పిల్లలు ఉంటారు. ఈ పిల్లల్ని మేము అమ్మమాట అంగన్వాడీ బాటలో భాగంగా వీళ్ళని జాయిన్ చేసుకోవడం జరిగింది. ఈ ఇప్పుడు స్ట్రెంత్ కూడా పెరగడం జరిగింది. ఇట్లా గ్రామ పెద్దల సహకారం ఉండటం మాకు చాలా అదృష్టం. ఇంకా ముందు ముందు కూడా ఇట్లాగే పలకలు, బల్లలు, తర్వాత కుర్చీసు, తర్వాత నోట్బుక్స్, బ్యాగ్స్ ఇస్తారన్నారు. అంటే పేదల అభ్యున్నతి కోసం ఒక మంచి దృక్పథకం ఏర్పరచుకొని మాకు సహాయం చేసినందుకు మేము ఎప్పుడు మీకు రుణపడి ఉండి గ్రామంలో కూడా అంగన్వాడీ సెంటర్స్ స్ట్రెంథనింగ్ చేసినందుకు చాలా thank you sir. మనకు కూడా ఇక్కడ బిల్డింగ్ కూడా ఒకటి శాంక్షన్ అయింది, అది కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అట్లా ఎర్రబెనపల్లిలో ప్రతి ఒక్క బిడ్డ కూడా మంచిగా చదువుకోవాలనే ఆశయంతో మీరు మాకు ఇవన్నీ ఇచ్చినందుకు మీ పొట్రు లక్ష్మి గారికి మరొకసారి ధన్యవాదాలు. లక్ష్మి గారికి ధన్యవాదాలు.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలండి. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా శుభ పరిణామం. ఎందుకంటే ఇప్పుడు స్కూల్కి వచ్చే పిల్లలకి ప్లేట్స్, పెన్సిళ్ళు, బుక్స్, బ్యాగులు వాళ్ళకు ఒక ఎంకరేజ్మెంట్ అన్నమాట. అదేవిధంగా మన ప్రైమరీ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకు కూడా బుక్స్, బ్యాగులు, అదేవిధంగా మన ఈ పలకలు ఇవన్నీ ఇవ్వటం జరిగింది. వాళ్ళు ఇదే ఎంకరేజ్మెంట్, పెద్దల సహకారం కూడా ఉండాలి. దానివల్ల అంగన్వాడీలు కానీ అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్ కానీ చాలా ఇదైతే అని చెప్పేసి అని చేస్తున్నాం. ఇంకొక మరొకసారి thank you thank you very much.
కావాలి అవి.
చక్రబాబు.
చూడండి చూడండి.